అప్పా రంగనాయకి,
నువ్వటే గంగా, రారా కూర్చో.
ఏది అన్నపూర్ణ ఎక్కడా కనిపించదే?
అదిగో వినిపించటంలే, కుయ్యా పయ్యా కుయ్యా పయ్యా అంటే పొద్దస్తమాన ఆ ఏడిపేగా.
పర్వాలేదులే, ఆ భగవంతుడు తిన్నగా చూసి రేపు దాని కడుపున ఒక్క ఆడపిల్ల పుట్టిందంటే అంతకంటే నీకేం కావాలి?
అందుకేనే అమ్మా సకల దేవతలకు నిత్యం ప్రార్థనలు చేస్తున్నాను. ఆడపిల్లే కలిగితే ఆ ద్రాక్షారం భీమేశ్వర స్వామికి పంచామృతాభిషేకం చేయిస్తాను కూడా మొక్కున్నానే. గంగా గంగా, నా పూజలు ఫలించాయే. ఆడపిల్లే ఆడపిల్ల.
ఆడపిల్ల. అయ్యో భగవంతుడా, ఈ ఇంట్లో ఆడపిల్ల.
ఏమే ఆడపిల్ల పుట్టిందని అఘోరిస్తున్నావా? వసే అన్నపూర్ణ, మన ఇళ్ళ మగాడు మట్టి కుండ, ఆడది బంగారు కొండే. పిల్లని ముందట్టుకుని పిడిలు పెట్టుకుని కూర్చుంటే ఈ కుయ్య కొయ్య కొయ్య కొయ్యలతో పిల్ల పెరిగి పెద్దవుతుందా?
నిజమే అన్నపూర్ణ, అమ్మ మాట కాస్త వినమ్మా.
ఇన్నాళ్ళు ఉన్నవన్నీ కరిగించుకు తింటున్నాం, కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయి.
ఇంతకు నన్ను ఏం చేయమంటావమ్మా?
ఏదే నిన్ను ప్రేమించిన మగోడు నీళ్లు వేసుకున్నప్పుడు పోయాడు, నీళ్ళాడి బిడ్డను కన్నా కంటికి కనిపించలేదు. ఇంకా వస్తాడేనా నీ ఆశ? ఇదిగో వస్తే మాత్రం బిడ్డ చేతుల్లో పైసా పెట్టి తాగుతుందే వాడికి.
అమ్మా, ఎప్పుడు డబ్బు డబ్బు, నీకు డబ్బు తప్పితే వేరే ప్రపంచం లేదా?
ఉందిగా ప్రేమ ప్రపంచం, అదే కూడు పెడుతుంది. వసే అన్నపూర్ణ, వాడెవడో దారిని పోయే దానైన నమ్ముకుని కూర్చున్నావు. వాడే నిన్ను పెళ్లి చేసుకున్నాడా పెళ్ళ అన్నాడా?
అంతేనమ్మా, ప్రేమ పెళ్లి మన జాతికి అచ్చిరావు. వాటిని నమ్ము కూర్చుంటే కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టే.
నమ్ముకున్నాడు, ఇచ్చిపోయాడుగా చంకలో ఒక పిల్లని, చేతిలో ఒక పిడేల్ని.
నువ్వెంత ఒక్కడిని నమ్ము కూర్చున్నా లోకం నిన్ను సంసారం అంటుందా? అంతా నీ భ్రమ.
అన్నపూర్ణ, ఇందరూ ఇన్ని విధాలుగా ఎందుకు చెప్తున్నామో ఆలోచించుకో. నీకు నీ బిడ్డకు ఒక మంచి దారి చూపిస్తామనే మా బాధంతా. ఇప్పుడు మాత్రం ఏం మించిపోలేదులే. రాజమండ్రి షావుకారు నువ్వెప్పుడు ఊ అంటావా, ఎప్పుడొచ్చి వాళ్దామని రెక్కలిప్పుకు కూర్చున్నాడే. నువ్వు అను, అడుగడుక్కు రూపాయలు పరిపిస్తా, బంగారం కురిపిస్తానే.
ఇన్నాళ్ళు ఏ పాపం చేయకూడదనుకున్నాను, ఏ నరకంలో పడకూడదనుకున్నాను. ఆ పని నా చేత చేయిస్తారు, ఆ నరకంలోనే నన్ను పడదోస్తారు. కేవలం బ్రతకడం కోసమే మానం అమ్ముకునే కంటే చావడం మేలు.
ఆహా, చావటానికైనా ఇన్నాళ్ళు కాచు కూర్చున్నావు, అయితే ఆలస్యం ఎందుకు? చావే.
అమ్మా, అదే నీ కోరికైతే తప్పకుండా చస్తానమ్మా. కానీ వేశ్యనై నీచంగా మాత్రం బ్రతకనమ్మా.
సరే పోవే, చావు. అన్నపూర్ణ, చచ్చేదాని మీద నువ్వు ఎలాగో చేస్తావు, ఈ పిల్లని కూడా నీ చేతతోనే చంపిపో. నీ తర్వాత నిన్నెవరే పెంచి పోషిస్తారు. చంపి.
అమ్మా, చచ్చిపోనమ్మా, నేను చచ్చిపోను. నీకోసం బ్రతుకుతాను. నా మనసును చంపుకుని మనిషిని బ్రతుకుతాను. నేను జీవోత్సవాన్ని నీకు జీవితం ఇస్తానమ్మా. నీ సుఖం కోసం, నీ గౌరవం కోసం, నీ బంగారు భవిష్యత్తు కోసం నేను బ్రతుకుతానమ్మా. వేశ్యావృత్తిని ఈ విషాన్ని నేను దిగమింగి నీకు అమృతాన్ని అందిస్తానమ్మా.
బాబుగారు, అమ్మా బొజ్జి, నా బంగారు తల్లి, నాన్నమ్మ, కొత్త నాన్నే కావాలన్నదల్లా ఇచ్చే కామధేనువు. ఇంకా 4-5 ఏళ్లలో మంచి మేడ కొనిపిస్తాను. అందులో నిన్ను మంచి రాజకుమారులా పెంచుతాను. పెంచి మంచి రాజకుమారునికి అప్పగిస్తాను. అప్పుడు అబ్బో అబ్బో గలగల గలగల కనక వర్షం. అయ్యా అయ్యా, కనక వర్షం అంటే ఏడుస్తావెందుకే? నోర్మై. బాబుగారు, 5 ఏళ్ళు అవుతుందా మా అన్నపూర్ణకి మీ ఊరంటే మాకు మొత్తిపోయింది బాబు. పైగా కూతురు చంద్రకి బస్తీలో ఉంచి చదువు చెప్పించాలనుకుంటూ ఉంది. మా అన్నపూర్ణకి అడగటం కూడా చేత కాదు బాబు. ఇదిగో బాబు, రాజమండ్రిలోనే ఒక్క మేడ కొనిచ్చారంటే రోజు మీరు ఇంత దూరం వచ్చే శ్రమ కూడా తప్పుతుంది బాబు.
సరే, అలాగే ఏర్పాటు చేస్తాను.
దానకర్ణులు నోరు తెరిచి అడగాలి గాని మీరు కాదంటారా?
చంద్ర, నువ్వు ఇలా వీధిలో తిరిగితే దిష్టి తగులుతుందే. రా తల్లి రా.
వచ్చేసారా? ఏమమ్మా కోళ్ళ, పొద్దుటి వస్తారు వస్తారని ఎదురు చూస్తే ఇప్పుడు వచ్చారు. రండి, లోపలికి వెళ్తాను రండి.
అత్తయ్య, మీ అబ్బాయి గారేరి?
ఇవాళ వీరేశలింగం గారు వర్ధంతి కాదుటే, అక్కడికి వెళ్ళాడు.
మేము వస్తున్నట్టు తెలీదా?
తెలియకే నేను గుర్తు కూడా చేశాను. మీ కోడలేం తప్పిపోదులే, ఈ ఊరు తెలుసు దారి తెలుసు అంటూ వెళ్ళాడు.
ఆహా, నేను కాపురానికి వచ్చిన మొదట్లో 3 గంటలు ముందే వచ్చి కాచు కూర్చున్నారుగా, మారిపోతాను నేనా?
అది కొత్త మోజే కోడల. పద స్నానం చేతుగా.
అత్తయ్య, ఎదురింట్లో ఏవో కొత్త ముఖాలు కనిపిస్తున్నాయి, ఎవళ్ళేమిటి?
ఎవరో షావుకారు శేషావతారం అటమ్మా. ఈ మేడకొని సానిదానికి ఇచ్చి సంసారాల మధ్య ఈ పీడ తెచ్చి పెట్టాడు.
సాని వాళ్ళ?
ఆయన దాన్ని అట్టే పెట్టాట. ఆగమ్మా ఆగు. ఎదురింట్లో వాళ్ళు చేరినప్పటి నుంచి మహాభయంగా ఉంది. ఏ ఇల్లేదో తెలియక ఏ వేళప్పుడు ఎవరొచ్చి తలుపు కొడతారో ఏమో, ఏం చెప్పగలం.
తలుపు తీసామండి.
ఓహో పార్వతి.
ఆ పార్వతే. ఇకనైనా లోపలికి దయచేస్తారా, లేకపోతే పాట పాడి హారతి ఇవ్వాలా?
సరేలే బాయ్, ఎంతసేపు అయింది వచ్చి? పిల్లలేరమ్మా?
పైనున్నారు గాని అబ్బాయి అవధాని, మన ఇంటి వరకు వచ్చి తలుపు తట్టిన వాడివి మళ్ళా ఆ ఇంటి తలుపు వంక చూస్తున్నావేంరా?
ఆ సంగీతం విన్నావమ్మా? ఎంత మధురంగా అమృతం కురిసినట్లుందో. చంద్రశేఖరం అని నా బాల్య స్నేహితుడు ఉండేవాడు. వాడు పెద్ద సంగీత విద్వాంసుడులే, ద్వారం వారి ప్రియశిష్యుడు కూడా. ఈ సంగీతం విన్నప్పుడల్లా నాకు వాడి జ్ఞాపకానికి వస్తాడు. అదే బాణి, అదే పట్టు, అదే సంచ. ఓహో, ఏమిటో పుట్టింటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా తయారయ్యావు? బస్ స్టాండ్కి రాలేదు నేనా?
ఎందుకు రాలేదో తెలుస్తూనే ఉంది. మీ ఆనందంలో మీరున్నారు. నా అదృష్టం బాగుండి ఇప్పటికైనా లోపలికి వచ్చారు.
అరే అరే అరే, ఏమిటా ధోరణి?
కాకపోతే ఏమిటి? అయినా మీకు ఈ వయసులో ఆ పాడుబుద్ధి ఏమిటండి?
ఇంత పెద్ద అనుమానం నీకు ఈ వయసులో వచ్చిందేమిటో?
చాలేండర్రా మీ సరసాలు మీరును. మీకు అప్పుడే ఏం వయసు అయిపోయిందని ఇద్దరు పిల్లల్ని కన్నారో లేరో మీరు అప్పుడే ముసలాళ్ళైపోయారా? ఇదిగో పిల్ల, వెళ్ళు, అబ్బాయి స్నానానికి నీళ్లు తోడు.